అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ Bhagavad Gita పారాయణంలో భాగంగా 8వ అధ్యాయంలో కల 11 నుండి 20 శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదవిధులు దేనిని నాశనరహితమైనదిగా చెప్పుచున్నవో అది సన్యాసుల యొక్క గమ్యస్థానము. మరియు దీనిని పొందుటకు కోరిక కలిగి ఉండువారు బ్రహ్మచర్యమును అవలంబించుదురు. అట్టి ఉత్తమ మోక్ష విధానము ఇప్పుడు నీ కొరకు సూక్ష్మముగా చెప్పెదను. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. ఇంద్రియ ద్వారములన్నీ బిగింపబడి ఇంద్రియ విషయములు మనస్సు హృదయమునకే పరిమితము చేసి ప్రాణవాయువును తలపై భాగమున స్థాపించి యోగమందు స్థితుడు కావలెను. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. అప్పుడు అక్షరముల అత్యుత్తమ సంయోగమగు ఓం అనే ఏకాక్షరమును ఉచ్చరించుచు ఎవరైతే నన్ను దేవాది దేవునిగా తలచుచు శరీరమును వదిలినవాడు నిశ్చయముగా ఉత్కృష్టగతిని పొందును. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ పార్థ, నిరంతరము నిశ్చల చిత్తముతో నన్నే స్మరించుచు నా సేవయందే స్థిరముగా ఉన్నవానికి నేను సులభముగా పొందబడుదును. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. అట్టి మహాత్ములు నన్ను పొందిన తరువాత దుఃఖమయమగు ఈ ప్రపంచమునకు తిరిగి రారు. ఏలనన వారు అత్యున్నత పరిపూర్ణతను పొందిరి.
ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోకము వరకు గల జగత్తులోనున్న లోకములన్నీయూ జనన మరణ పరిభ్రమణ దుఃఖముతో కూడుకొనియున్నది. కానీ ఓ కౌంతేయ, నా ధామమును పొందినవాడు మాత్రము మరల పునర్జన్మ నొందడు. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. మానవుల లెక్క ప్రకారము భూమిపై 1000 యుగములు బ్రహ్మదేవునకు ఒక దినము, అంతేకాలము అతని యొక్క రాత్రియు అగును అని తెలుసుకొనుము. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్తసంజ్ఞకే. బ్రహ్మ యొక్క పగటికాల ప్రారంభమందు అవ్యక్త జీవులన్నీ వ్యక్తమై రూపొందును మరియు రాత్రి సమయము ఆసన్నమైనప్పుడు అవి నశించి అవ్యక్తమై కనిపించవు. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమేవ సః పార్థ ప్రభవత్యహరాగమే. ఓ పార్థ, బ్రహ్మదేవుని పగటికాలమందు సకల జీవులు సృష్టింపబడి మరల రాత్రికాలము ఆసన్నమైనప్పుడు అవి తప్పక నశింపచేయబడుచున్నవి. ఈ విధముగా సృష్టిలయములు మరల మరల జరుగుచూనే ఉండును. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. కానీ వ్యక్తావ్యక్త సృష్టికి ఇతరమైన దివ్యమైన శాశ్వతమైన మరి ఒక ప్రకృతి కలదు. అది ఎప్పటికీని నశింపబడదు. కావున ఈ ప్రపంచమందంతయు నశింపబడినప్పటికీ ఆ భాగము మాత్రము అట్లే ఉండును. ఇంతటితో 8వ అధ్యాయంలో కల 11 నుండి 20 శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకున్నాం కదండి. మరలా వచ్చే వారం 8వ అధ్యాయంలో కల ఆఖరి 8 శ్లోకములు మరియు భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.